అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రాజమండ్రి చెందినటువంటి సుబ్రహ్మణ్య సార్, అదేవిధంగా అనుష మేడం గారి కుమారులైనటువంటి Jasvik 3rd birthday సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా,
జస్విక్ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ, ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు ఆ భగవంతుని దర్శిస్తుండాలని ఆశిస్తూ జస్విక్ హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఈ యొక్క కార్యక్రమాన్ని ఆశీనులైనటువంటి వారి అమ్మమ్మ గారు అయినటువంటి ఇందిరా మేడం గారికి, సుబ్రహ్మణ్యం సార్కి, అదేవిధంగా అనుష మేడం గారికి మన ధన్యవాదాలు తెలియచేద్దామా?
Thank you madam.
ఈ యొక్క సర్వీస్ కళ్యాణి మేడం గారు, శ్రీరామకృష్ణ సార్ యొక్క వారి వారి యొక్క ఆధ్వర్యంలో వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.
సిరి సిరి వెన్నెలలన్నీ మిలమిల వన్నెల సుధని చిలికిన తెల్లని నవ్వు నువ్వు. నీ చిరునవ్వుల తోట చిలిపిగా ఆడే ఆట వెయ్యేళ్ళు నన్ను చూడనివ్వు. అమ్మ అంటుంటే హృదయం ఉప్పొంగి ప్రాణం ఉయ్యాలలు పింది నిన్ను. నువ్వే నిదురించ నిన్నే లాలిస్తూ నీకే జోలాలి పాడాలి నేను. అమ్మా అమ్మా ఈ అంజనమ్మ, శ్రీమత్ శ్రీమత్ హనుమంతుడమ్మ. ఓ జన్మ ఫలమా మా తీపి వరమా, ఇక నేను నీ చేతి బొమ్మ. బుడి బుడి అడుగుల పుడతావు అంటూ పొగడాలి ఈ లోకమంతా. నీ అల్లరంతా కళ్ళారకంటూ నే మురిసిపోతూనే ఉంటా. ఇలా ఎన్నాళ్ళు.